వేదవ్యాసుడు వేదములు. శ్రీ మహావిష్ణువు వేదమును ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అని నాలుగు భాగములుగా విభజించెను. వైవస్వత మన్వంతరమున 28 మహాయుగములకు పూర్వము బ్రహ్మ, ప్రజాపతి, శుక్రుడు, బృహస్పతి, సూర్యుడు, యముడు, దేవేంద్రుడు, వశిష్ఠుడు, సారస్వతుడు, త్రిధాముడు, త్రివృష్ణుడు, భరద్వాజుడు, అంతరక్షకుడు, ధర్ముడు, త్రయారిణి, ధనంజయుడు, కృతంజయుడు, సంజయుడు, గౌతముడు, ఆర్యాత్ముడు, వాజశ్రవుడు, నేను శష్మాయనుడు, తృణబిందుడు, వాల్మీకి, నా జనకుడగు శక్తి, నేనగు పరాశరుడు, జాపకర్ణుడు, నా తనయుడను కృష్ణద్వైపాయనుడు. ఈ 28 ఎనమండుగురు ఆయా మన్వంతరములందు వేదవ్యాసులై వేద వేదాంగములను శాఖోపశాఖలుగా చేసి ధర్మశాస్త్ర సంరక్షణము చేయుదురు. 18 విద్యలను ప్రకటించెదరు. రాబోవు మన్వంతరమున అశ్వత్థామ వేదవ్యాసుడగును. లోకోపకారమునకై నా పుత్రుడగు కృష్ణ ద్వైపాయనుడు మహాభారతమును, వాల్మీకి రామాయణము రాసి అశువులై బాసిల్లిరి. వ్యాసునిచే వేద విభజన. నాలుగుగా విభజింపబడ్డ వేదములలో ఋగ్వేదము నుపనయనుడు, యజుర్వేదమును వైశంపాయనుడు, సామవేదమును జైమిని సుమంతుడు, అథర్వణ వేదమును చదివిరి. వారు వారి శిష్యులచే చదివించుట వలన అవి 1000 శాఖలయ్యెను. వైశంపాయనుని శిష్యుడగు యాజ్ఞవల్కి గురుభక్తి తత్పరుడై బాసిల్లుచు ఒకనాడు 7 దినములలో గురుడగు వైశంపాయనుడు బ్రహ్మహత్యా పాతకమునందునని పదుగురిలో పలికెను. ఆ పలుకులకు వైశంపాయనుడు గోపము కలిగిన వాడై శిష్యవాత్సల్యమును నేమియో ననక ఊరకుండెను. నాటికి ఏడవ దినమున శిష్యునిచే వేదాధ్యయనం చేయుచుండగా అచ్చట చేరి అల్లుని అల్లరి చేయుచున్న మేనల్లుని దన్నగా ఆ కుర్రాడు మరణించెను. ఆ విధముగా బ్రహ్మహత్యా పాతకము కలిగిన వైశంపాయనుడు శిష్యులనెల్లరను రావించి ఆ పాపము తన కంటకుండా వరమియ్యవలసిందని తెలిపెను.
ఆ మాటలను విన్న యాజ్ఞవల్క్యునుద్దేశించి, దుర్మార్జుడా, నీవెంతటి వాడివైనను విప్రనింద చేయుచున్న నీ ముఖమును చూచుట మహాపాతకము. నీవు నా వద్ద నుండ తగవు, ఎచ్చటికైన పొమ్ము అని గద్దించెను. ఆ ఆజ్ఞ మేరకు వెడలిపోవుచున్న యాజ్ఞవల్క్యుని తాను చెప్పిన వేదములను ఇచ్చి పొమ్మని వైశంపాయను ఆదేశించెను. గురుభక్తి తత్పరుడై యాజ్ఞవల్క్య తాను గురుముఖమున నేర్చిన విద్యలెల్లా మాంసశోణిత రూపముల వెడలగ్రక్కి నిష్క్రమించి గురుని బ్రహ్మహత్యా పాతక నివారణకై తపస్సునరింపసాగెను. అతనిచే కక్కబడ్డ మాంసశోణితములను తిత్తిరి పక్షులు భక్షింపగా అవిల్లా తైత్తిరీయము మను పేర ప్రసిద్ధి చెందెను. యాజ్ఞవల్కి తపస్సునకు ప్రసన్నుడైన తురంగరూప భానుడు వలయు వరమేదైనా కోరుకోమనగా తన గురువునకు యజుర్వేదమును తనకు చెప్పమని కోరెను. అంతటా సూర్యుడు అతనికి శుక్ల యజుర్వేదమును అనుగ్రహించెను. అది 15 శాఖలై ప్రఖ్యాతి చెందెను. దానిని కణ్వాది మునులు చదివిరి. జైమిని సుమంతుడు పఠించి అనేక శాఖలుగా విభజించిరి. వేదవ్యాసుని శిష్యుడగు సూతుడు తాను చదివిన సమస్తమును 18 పురాణములుగా వ్యాప్తిలోనికి తెచ్చెను. సర్గ, ఉపసర్గ, మన్వంతరము, వంశము, వంశాను చరిత్రయను పంచ లక్షణములలో శోభిల్లునది పురాణమనబడును. వేద సమ్మతములగు ఈ 18 పురాణములు 18 విద్యల యందు ప్రఖ్యాతములు. అవి వేదములు 4, వేదాంగములు 6, మీమాంస న్యాయ ధర్మశాస్త్రములు 3, ఆయుర్వేద ధనుర్వేద అర్థనీతి శాస్త్రములు 4, వెరలి 17 చతుర్దశ విద్యల చొప్పు పురాణములు మొత్తం 18 విద్యలు. అవిలా దేవర్షి రాజర్షి ఋషిగణముల చేత అధ్యయనమునర్చబడి శిష్య ప్రశిష్యులచే వల్లించబడి పరిడవిల్లుచున్నది. జై శ్రీమన్నారాయణ.
పండ్ల బండి, తీయని దానిమ్మ పండ్లు, యాపిల్.